ఆంధ్ర స్వాగతం మరి ఈ రోజు మరి గౌరవ ఎమ్మెల్సీ గారు ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి చంద్రబాబు యొక్క దళా పరిపాలన గురించి ఆయన ఈరోజు ప్రజలకు చేస్తూ ఉన్నటువంటి మోసాల గురించి ఈరోజు ఎండగట్టడం అనేటువంటి జరిగింది అయితే గతంలో మరి వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యుత్ ఛార్జీలు అనేటటువంటి పెంచాము అని చెప్పేసి ఈరోజు అతి దారుణంగా ఎడా పెడ వాయించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి మరి దీనివల్ల సామాన్య ప్రజలు పరిస్థితి మరి చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి మరి వీటితో పాటు మరి సూపర్ సిక్స్ అన్నారు ఆ సూపర్ సిక్స్ సంబంధించినటువంటి ఏ పథకాలు కూడా ఇంతవరకు సరైనటువంటి రీతిలో అమలు అమలు పరిచినటువంటి అయితే లేవు అలాగే డిఎస్ఏ అన్నారు ఆ డిఎస్ఏ మెగా డిఎస్ఏ అని చెప్పేసి అది దగా డిఎస్సి గానీ మిగిలిపోయినటువంటి దాఖలాలు ఈ రోజు ఉన్నాయి ఎందుకంటే ఎప్పుడో సంతకాలు పెడతా అంటే ఫస్ట్ ఫైల్ ఫస్ట్ ఫైల్లోనే మేము సంతకాలు అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సి తీస్తామని చెప్పేసి ప్రకటన చేసి ఈ రోజు వాళ్ళు ఏంటంటే వాళ్ళకి కొన్ని ఇంకా రెండు సంవత్సరాలు దాటించి మేము ఎప్పుడో డిఎస్సి కండక్ట్ చేస్తాం అనేటటువంటిది ఎంతవరకు సంబంధిస్తామని చెప్పేసి కూడా మేము నిర్వహిస్తున్నాం అయితే చంద్రబాబు నాయుడు ఎలా ఉన్నా ఎలా ఉందంటే పరిస్థితి ఆయన మింగడానికి మిత మెతుకులు లేదు కానీ మీ బీసాలిక వర్గం అన్న రాసుకుంటానన్న ఈ రోజు మరి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి దాఖలాలు ఉన్నాయి ఇది ప్రజలంతా ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది జేబులో లేదు కానీ బాబు మాత్రం ఖర్చు అంటున్నాడు కానీ ఎక్కడి వాడు జేబులోనే లేనప్పుడు మనం ఎక్కడ ఖర్చు పెడతాడు అనేటటువంటిది ప్రజలు నిల నిలదీయాల్సినటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది మరి ఇది ప్రజలంతా కూడా గమనించాలి చేసేటటువంటి ఈ దళాఖోలు పరిపాలన భవిష్యత్తులో మరి ఉండకూడదని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం కాబట్టి మరి గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమాలు అయితే ఏ సంక్షేమ పథకాలు అయితే ప్రజలకు ఇస్తానని చెప్పేసి అన్నారో దానికి రెట్టింపు చేసినటువంటి ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి ఎక్కడ కూడా ఇచ్చినటువంటి మాట ఎక్కడ వెనక్కి తీసుకున్నటువంటి దాఖలలు అయితే లేదు కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఒక్క మాట కూడా వాడు నీతిగా నిలబడి పరిపాలించేటటువంటి పరిస్థితిలో ఈ రోజు లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం కాబట్టి ప్రజలంతా కూడా దీన్ని గమనించి భవిష్యత్తులో ఏమైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు ఎక్కడ మాకు ఎప్పుడు ఇస్తారనేటటువంటిది ప్రతి ఒక్కరు కూడా నిలదీయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను